ఉంటది కానీ మిత్రులారా మిమ్మల్ని ఒకటే కోరుతున్నా అన్నదమ్ములారా ఒకటే ఆలోచించమని కోరుతున్నా ఏం చెప్తున్నారు ఇలా బీజేపీ వాళ్ళు ఏమున్నది చెప్తే అందుకు పదేళ్ళు నరేంద్ర మోడీ గారు భారతదేశానికి నాయకత్వం వహించిండు ప్రధానమంత్రిగా పదేళ్ల పాటు అప్రతిహతంగా కొనసాగే అవకాశం ఆయనకు వచ్చింది అదే పదేళ్లలో ఇక్కడ కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు ఇలా కేసీఆర్ గారు ఏం చేసిండు మేడ్చల్లో కేసీఆర్ గారు ఏం చేసిండు మల్కాజ్గిరి పార్లమెంట్లో అంటే ఒక్కొక్క ఊరికి ఒక్కొక్క గల్లీకి తీసుకొని పోతే అక్కడ మనం చూపెట్టే కార్యక్రమాలు ఎన్నో ఉన్నాయి ప్రతి కుటుంబానికి ఏదో ఒక రకమైన లాభం వాళ్ళ ఒక రైతు బంధు రూపంలో కావచ్చు ఒక కళ్యాణ లక్ష్మి రూపంలో కావచ్చు ఒక కేసీఆర్ కిట్ రూపంలో కావచ్చు లేదా ఇతర సంక్షేమ కార్యక్రమాల రూపంలో కావచ్చు లేదా బాగు చేసిన చెరువుల రూపంలో కావచ్చు పట్టణంలో అయితే మనం బ్రహ్మాండంగా అభివృద్ధి చేసిన రహదారులు ఇచ్చిన పట్టాలు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు కేసీఆర్ గారు చేసిండ్రు అని చూపెట్టి మరి మనం మాట్లాడొచ్చు అది ఎక్కడికైనా పోవచ్చు మీరు నగర్ పోవచ్చు ఫిర్జాది కూడా పోవచ్చు బోడుపల్ పోవచ్చు లేదా మీ షామీర్పేట తుంకుంట మేడ్చల్ ఎక్కడికి పోయినా కేసీఆర్ ఏం చేసిండు పదేళ్లలో అంటే ఈ పనులు మేము చేసినాం ప్రతి కుటుంబానికి లాభం చేసినాం అని చెప్పే పరిస్థితి మనకున్నది అదే మాట నేను ఇవాళ ఇక్కడ నిల్చున్న ఈటల రాజేందర్ గారిని అడుగుతా ఉన్నాం మమ్మల్ని అడిగితే ఎందుకు మా అభ్యర్థి లక్ష్మారెడ్డి గారు కోటయ్యారినంటే నీకు ప్రతి ఊర్లో చూపెడతాం ఇగో ఈ పని మేము చేసినామని చూపెడతాం నీకు దమ్ముంటే నీ భారతీయ జనతా పార్టీకి సత్తా ఉంటే ఈ పదేళ్లలో నరేంద్ర మోడీ ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం మా మల్కాజ్ గిరి పార్లమెంట్కి ఏం చేసిందో చెప్పి ఓటు అడుగుమని చెప్పి నేను ఇటల రాజేందర్ గారిని డిమాండ్ చేస్తా ఉన్నా చెప్పుకునే తనకు ఏం లేదు చెప్పుకునే దానికి ఏం లేదు చేసింది ఏం లేదు ఇక్కడ ఉన్న కంటోన్మెంట్ రోడ్లు మనం అడిగినాం పదేళ్లకెళ్ళి అడిగినాం ఏమని తోముకుంట నుంచి జుబ్లీ బస్ స్టాండ్ దాకా స్కైవే కడతాం ఇడ కండ్లకోయ నుంచి పాట్నీ దాకా ఇంకొక స్కైవే కడతాం వచ్చిపోయేటోళ్ళకి ఇబ్బంది అవుతుంది మధ్యలో కూడా ఇబ్బంది అవుతుంది రక్షణ భూములు ఒక నూరు ఎకరాలు ఇవ్వమంటే పదేళ్ళు సావగొట్టింది ప్రధానమంత్రి ఎన్నిసార్లు కలిసిన స్పందన లేదు ఐదుగురు కేంద్ర రక్షణ మంత్రులు కలిసినా స్పందన లేదు ఆఖరికి మొన్న పోయిన ఆగస్టుల అక్కడ ఒక అధికారి తెలుగు ఆయన పాపం గిరిధర్ గారని ఆయనను పట్టుకున్నాం నేను ఆనాడు మంత్రిగా నేను మా చీఫ్ సెక్రటరీ ఆనాడు చీఫ్ సెక్రటరీ శాంతికుమార్ గారు పోయి ఆ తెలుగు అధికారాన్ని పట్టుకొని ఈ పైనున్నోళ్ళు ఎట్లాగ ఇయ్యారు మీరన్న మెల్లగా ఎలక్షన్ టైంలో నువ్వుకి అవతల వాడేనంటే ఆయన పుణ్యమా ఆయన దయా గిరిధర్ గారి దయాని మొన్న మొన్న ఆర్డర్ బయటకు వచ్చింది అంతేగాని బీజేపీ వల్ల కానీ కాంగ్రెస్ వల్ల కానీ ఏం జరగలేదు కానీ గమ్మత్ ఏంటంటే రేవంత్ రెడ్డి గారి తత్వం ఎట్లుందంటే ఆయన మంది కుట్టిన బిడ్డలు మా బిడ్డలు అని చెప్పుకునే బాబు ఎందుకంటే నాకు తెలువ ఒకటి అడుగుతా రేవంత్ రెడ్డి గారు చెప్తాడు నేనే తెచ్చిన ఈ కాగితం వచ్చిన వంద రోజుల్లోనే కాగితం నేనే తెచ్చిన అంటుండు అయ్యా రేవంత్ రెడ్డి గారు చెప్పుకున్నదంత కొ సిగ్గు విద్యుత్ మానం ఏదైనా ఉండాలి కనీసం ఆలోచన ఉండాలి ఒక ఫైలు కదిలి ప్రాసెస్ అయ్యి రావాలంటేనే నెలలు పడుతుంది పోయిన ఆగస్టులోనే ఎప్పుడో పని అయిపోయింది మధ్యలో ఎలక్షన్లు చుట్ల మరి ఆనాడు ఎలక్షన్ కోడ్ వల్ల ఆగం కొద్దిగా ఆలస్యమైంది ఈ ఎలక్షన్ నువ్వు కూడా అనుకోలే మేము కూడా అనుకోలే మేము ఓడిపోతామని ఆయన కూడా అనుకోలే అసలు రేవంత్ రెడ్డి గారు కూడా గెలుస్తా చాలా చాలామందికి చెప్పుకున్నాడు వాళ్ళ దోస్తులకు ఏ మనం ఇప్పట్లో గెలిచేది ఉందా పీకేది ఉందా రెండు వేల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదిలో చూసుకుందాం అని కాంగ్రెస్ వాళ్ళకి చాలామందికి చెప్పుకున్నాడు కానీ అదృష్టమైనది బాగుంది తంత గారెల బుట్టలో పడ్డట్టు ఆయనతో వచ్చి ముఖ్యమంత్రి కుర్చీలో పడ్డాడు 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 కానీ అబద్దాలు చెప్తాడు బాధ ఎక్కడ అంటే అబద్దాలు పచ్చి అవద్ధాలు నేనే తెచ్చినా అంటాడు నిన్న మొన్నటి దాకా ఇదే రేవంత్ రెడ్డి ఏమన్నాడు కా అసలు బీజేపీ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు ఒకటే వీళ్ళంతా లోపల బదులుకున్నారు నిన్న మొన్నటి దాకా ప్రచారం చేసిండు కానీ నిన్న మొన్న ఏం మాట్లాడుతున్నాడు మళ్ళీ ఈ కాగితం తీసుకొచ్చి ఇగో కేసీఆర్ పదేళ్ళకెళ్ళి బీజేపీతో పంచాయతీ పెట్టుకున్నాడు కాబట్టి వాళ్ళు ఇవ్వలేదు నేనేమో మంచిగా పోయి అడిగినా అందుకే ఇచ్చినట్టు రేవంత్ రెడ్డిని ఒక మాట మీదిలేవాడు నిన్న మొన్నటి ఏమో బీఆర్ఎస్ బీజేపీ ఒకటే అంటివి మేము లోపల దోస్తులం వంటివి ఇవ్వాలనేమో బయటకు వచ్చి లేదు లేదు పదేళ్ళు పంచాయతీ పెట్టుకున్నారు కాబట్టి వాళ్ళకి ఇవ్వలేదు నేను పోయి మంచి మాటతో నడితే ఇచ్చినా అని చెప్పి డైలాగులు కొడుతున్నావు వాస్తవం మీ ఆత్మ కూడా తెలుసు పోయిన గవర్నమెంట్లే పని అయిపోయింది నీకు మాత్రం కాగిధం మీ చేతికి వచ్చింది ఆ చేతికి వచ్చిన కాయిదాన్ని పట్టుకొని ఇలా నోటికొచ్చిన మాటలు మాట్లాడుతున్నావు ఇంకొక ఉదాహరణ కూడా మీకు చెప్తాను నేను రేవంత్ రెడ్డి గారి అబద్దాల గురించి మన గవర్నమెంట్లో మనం ఒక లక్ష అరవై వేల రెండు వందల మంది పిల్లలకు మనం ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చినాం పదేళ్లలో భారతదేశంలో ఏ ప్రభుత్వం ఇయ్యే అన్ని ఉద్యోగాలు కానీ చెప్పుకున్నట్ల మనం ఫెయిల్ అయినాం పిల్లలకు సంజాయించుకున్నట్లా చెప్పుకున్నట్లా మనం ఫెయిల్ అయినాం అందరికంటే ఉద్యోగాలు ఇచ్చినాం కానీ అందరికంటే దబ్బులు వాళ్ళతో మనమే తిన్నాం అయ్యో ఏం ఉద్యోగాలు రాలేనట్టు కానీ ఇలా రేవంత్ రెడ్డి చూడురు కథ ఎల్బి స్టేడియంలో మీటింగ్ పెడతాడు ఇక నేను ఇచ్చేసిన ముప్పై వేల కాయిదాలు ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చిన మూడు నెలల అని చెప్పి డైలాగులు కొడుతుండు అన్న నాకు గెలవకడుగుతా పిల్లలు ఉంటాలని పెళ్లి పెళ్ళి కావాలి సంసారం చేయాలి అప్పుడే పిల్లలు ఉడతారు కదే మరి నువ్వు వచ్చినాక ఇచ్చిన నోటిఫికేషన్లు ఎన్ని నువ్వు వచ్చినాక పెట్టిన పరీక్షలు ఎన్ని ఒక్కటి కూడా లేదు అంటే కేసీఆర్ గారి ప్రభుత్వంలో పెట్టిన నోటిఫికేషన్లు కేసీఆర్ గారి ప్రభుత్వంలో పెట్టిన పరీక్షలు దాని ఫలితాలు ఇచ్చి ఇలా మందికి పుట్టిన బిడ్డలు మా బిడ్డలు అని చెప్పుకునే బాపతు ఈ కాంగ్రెస్ నాయకులు అనే మాట నేను విజ్ఞప్తి చేస్తున్నా అయితే ఇది మీకు ప్రత్యేకంగా ఎందుకు చెప్తున్నా అంటే కాంగ్రెస్ వాళ్ళు పచ్చి మోసగాళ్ళు రెండు లక్షల ఉద్యోగాలు ఒకటే సంవత్సరాలు ఇస్తా అన్నాడు మొదటి సంవత్సరంలోనే రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా అన్నాడు రేవంత్ రెడ్డి గారు తెలంగాణ పిల్లలు చైతన్యవంతులు అమాయకులు కాదు నువ్వు ఆల్రెడీ గత ప్రభుత్వం ఇచ్చిన ముప్పై వేల ఉద్యోగాలు నీ ఖాతాలో వేసుకునే ప్రయత్నం చేస్తా ఉన్నావు అది లెక్కకు రాదు అది కేసీఆర్ ఇచ్చిన ఉద్యోగాల కిందికే పోతుంది నువ్వు చెప్పిన రెండు లక్షల ఉద్యోగాలు నువ్వే నోటిఫికేషన్ ఇవ్వాలి నువ్వే పరీక్షలు పెట్టాలి ఒకటే సంవత్సరంలో రెండు లక్షల ఉద్యోగాలు నీ ప్రభుత్వం మాటిచ్చినట్టు నిలుపుకోవాలని చెప్పి కూడా డిమాండ్ చేయవలసిన బాధ్యత మన మీద ఉన్నది ఈటల రాజేంద్ర గారి గురించి కానీ బీజేపీ గురించి కానీ నేను మిమ్మల్ని ఆలోచించమని కోరేది ఒకటే ఇవాళ పదేళ్లలో మోడీ గారి ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఒక్క మల్కాజ్గిరికే కాదు తెలంగాణకు చేసింది కూడా గుండు సున్నా తప్ప ఏమీ లేదు ఎందుకంటారా దేశంలో ఎన్నో మెడికల్ కాలేజీలు ఇచ్చిండు మోడీ గారు కానీ మన రాష్ట్రానికి మాత్రం ఆయన ఇచ్చిన మెడికల్ కాలేజీలు ఎన్నో తెలుసా మీకు గుండు సున్నా దేశంలో ఇంకెక్కన్నా పాఠశాలలు ఇచ్చిండే లేదో నాకు తెలియదు మన రాష్ట్రానికి మాత్రం కొత్త జిల్లాలు ఏర్పాటు చేసుకున్నా మేడ్చల్ జిల్లా ఏర్పాటు చేసుకుంటే ఈ జిల్లాకు ఒక నవోదయ పాఠశాల ఇయ్యాలి నిజానికైతే కానీ ఒక్క నవోదయ పాఠశాల కూడా ఇవ్వలేదు కొత్తగా ఒక్క విద్యా సంస్థ కూడా ఇవ్వకుండా పది సంవత్సరాలు కాలయాపన చేసిన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కానీ ఇక్కడ ఒక ఆయన ఉన్నాడు బండి సంజయ్ ఆయన అంటాడు దేవుడు అన్నా దేవుడు మోడీ దేవుడు అంటాడు ఏమిటికి దేవుడు ఎవనికి దేవుడు దేనికి దేవుడు ఎవరికి దేవుడు నరేంద్ర మోడీ నలభై రూపాయలున్న పెట్రోల్ను నూట పది రూపాయలు చేసినందుకు దేవుడా నాలుగు వందల రూపాయలున్న సిలిండర్ను పన్నెండు వందల రూపాయలు చేసినందుకు దేవుడా లేదా డాలర్ విలువకు రూపాయి విలువను పోలిస్తే పూర్తి స్థాయిలో పతన స్థాయికి తీసుకుపోయినందుకు దేవుడా నిరుద్యోగాన్ని ద్రవ్యోల్బణాన్ని నిత్యావసర వస్తువుల ధరలు ఆకాశం అంటే అంటే తందుకు తీసుకుపోయినందుకు దేవుడా ఎవనికి దేవుడు ఎందుకు దేవుడు మహిళలకు దేవుడా పిల్లలకు దేవుడా ఒక్క మెడికల్ కాలేజ్ ఒక్క స్కూల్ ఇయ్యలే ఒక్క రోడ్ ఇయలే అందుకు దేవుడా ఎందుకు దేవుడు అని నేను అడుగుతా ఉన్నా ఏం చేసిండ్రయ్యా మీరు అని అడిగితే ఒకటే ఒక్కటి చెప్తారు జై శ్రీరామ్ గద్ద ఇంకోటి ఏం లేదు చెప్తాను జై శ్రీరామ్ అవును మేము కూడా జై శ్రీరామే అంటున్నాం కానీ మేము రాముడు పేరు చెప్పి దేవుడు పేరు చెప్పి ఓట్లు అడుగుతలేం మనం కూడా కట్టినాం పక్కకే యాదగిరిగుట్టలో అద్భుతమైన యాదగిరిగుట్ట గుడి కట్టింది కేసీఆర్ కాదా కట్టలేదా మనం కానీ మనం దాన్ని రాజకీయంగా వాడుకున్నామా అక్షితలని ఇంటింటికి బొమ్మలని డ్రామా చేసినామా చేయలే ఎందుకు నిజమైన హిందువు